రామావతారం ఎందుకంటే ధర్మాన్ని నిలబెట్టడానికి అంటారు. కృష్ణ అవతారం ఎందుకంటే అధర్మాన్ని సంహరించడానికి అని చెప్తారు. కానీ sachin అనే క్రికెట్ దేవుడి అవతారం ఎందుకంటే ఒక్క మాటలోనో ఒక్క మ్యాచ్తోనో తేల్చేసే ప్రస్థానం కాదది. ఇండియా జెండా సగర్వంగా ఎగరాల్సిన ప్రతిసారి బ్యాట్తో యుద్ధమే చేసిన అవతార పురుషుడు ఆయన. అలాంటి sachin సరిగ్గా 20 ఏళ్ల క్రితం ఓనాడు ఏకంగా శివుడిగా మారిపోయాడు. చిరకాల ప్రత్యర్థి పాకిస్తాన్పై శివ తాండవమే ఆడేశాడు. దేశమంతా జాగారం చేసిన ఆ రాత్రి sachin తన విశ్వరూపం చూపించాడు. 100 కోట్ల గొంతుకలు ఒక్కసారిగా sachin sachin అంటూ అరవడంతో శివనామస్మరణ జరగాల్సిన ఆ రాత్రి sachin నామస్మరణతో పులకించిపోయింది. ఇన్ని అద్భుతాలకి వేదికైన ఆ మ్యాచ్ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. 2003 వన్డే వరల్డ్ కప్ అనగానే సౌరవ్ గంగూలీ కెప్టెన్సీలోని టీమిండియా ఫైనల్ ఆడిందనే విషయం క్రికెట్ అభిమానులకు గుర్తొస్తుంది. ఆస్ట్రేలియా చేతిలో ఎదురైన ఆ ఫైనల్ ఓటమి బాధిస్తుంది. కానీ అదే వరల్డ్ కప్లో పాకిస్తాన్తో జరిగిన do or die match, ఆ మ్యాచ్ కంటే ముందు టీమిండియా అనుభవించిన నరక యాతన, క్రికెట్ దేవుడు sachin tendulkar గడిపిన నిద్రలేని రాత్రులు, team India spinner Harbhajan Singh, Pakistan batter Mohammad Yusuf మధ్య జరిగిన గొడవ చాలామందికి తెలిసి ఉండవు. అయినా వీటన్నిటిని దాటి sachin tendulkar పాకిస్తాన్పై ఆడిన శివతాండవం, తననే సవాల్ చేసిన shoaib అఖ్తర్కు బుద్ధి చెప్పిన విధానం ఒక చరిత్ర. Sachin, సెహ్వాగ్, గంగూలీ, ద్రావిడ్, యువరాజ్ సింగ్, కైఫ్, జహీర్ ఖాన్, ఆశిష్ నెహ్రా లాంటి స్టార్లతో కూడిన జట్టు సౌత్ ఆఫ్రికా జింబాబ్వే వేదికగా జరిగిన ప్రతిష్టాత్మక వన్డే వరల్డ్ కప్ 2003 tourney కోసం సిద్ధమైంది. జట్టుపై భారీ అంచనాలు, భరించలేని ప్రెషర్ ఉంది. కానీ వరల్డ్ కప్ టోర్నీ ఆరంభానికి ముందు సౌత్ ఆఫ్రికా క్లబ్ టీంతో జరిగిన మ్యాచ్లో టీమిండియా ఓడిపోయింది. మెయిన్ టోర్నీలో నెదర్లాండ్స్తో జరిగిన ఫస్ట్ మ్యాచ్లో గెలిచిన 10 వికెట్లు కోల్పోయింది. ఆ తర్వాత ఆస్ట్రేలియా చేతిలో ఘోర ఓటమి. అంతే, భారత క్రికెట్ అభిమానుల్లో ఆగ్రహం కట్టలు తెంచుకుంది. వారిని శాంతింపజేసేందుకు ఏకంగా sachin tendulkar ఒక ప్రెస్ మీట్ పెట్టి మరీ కంగారు పడకండి, బాగా ఆడతాం అని చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది.
టోర్నీ సాగుతుండగానే చిరకాల ప్రత్యర్థి పాకిస్తాన్తో మ్యాచ్ ముంచుకొచ్చింది. ఇండియా పాకిస్తాన్ క్రికెట్ మ్యాచ్ అంటే ఇప్పట్లా కాదు, అదో రెండు దేశాల మధ్య యుద్ధం. దేశం పరువును తమ భుజాలపై మోస్తున్నామనే బాధ్యతతో ఆడేవాళ్ళు ఇరు దేశాల క్రికెటర్లు. టోర్నీ మొత్తం టీమిండియా ప్రదర్శన ఎలా ఉన్నా పాకిస్తాన్పై మాత్రం గెలిచి తీరాల్సిందే అని క్రికెట్ అభిమానుల నుంచి ఒత్తిడి. sachin tendulkar ఎక్కడికి వెళ్ళినా ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ గురించే ప్రశ్నలు. దాదాపు 100 రోజులుగా sachin మైండ్లో భారత్ పాక్ మ్యాచ్ నడుస్తూనే ఉంది. sachin పై ఎంత ప్రెషర్ పెరిగిపోయిందంటే మ్యాచ్కి 14 రోజుల ముందు sachin ప్రశాంతంగా నిద్రపోలేదు. మ్యాచ్ గురించే ఆలోచిస్తూ నిద్రలేని రాత్రులు గడిపారు. ఒకవైపు sachin అలా నరకయాతన అనుభవిస్తుంటే Pakistan pace bowler Shoaib Akhtar mind గేమ్తో sachin పై మరింత ఒత్తిడి పెంచే ప్రయత్నం చేశాడు. ఇండియాతో జరిగే మ్యాచ్లో sachin ను తన వేగంతో షార్ట్ పిచ్ బాల్స్తో అవుట్ చేస్తానని సవాల్ చేశాడు. అలాగే మరోవైపు ఇంజమాముల్ హక్ సైతం ఇండియాతో మ్యాచ్లో అదరగొట్టేందుకు బరువు తగ్గుతున్నానని, ఖచ్చితంగా ఈసారి రన్అట్ కానని పేర్కొన్నాడు. కానీ అదే మ్యాచ్లో రన్అట్ అయ్యాడు, అది వేరే విషయం. అయితే అఖ్తర్ ఇచ్చిన స్టేట్మెంట్ మాత్రం క్రికెట్ ప్రపంచంలో అగ్గి రాజేసింది. ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అంటే ఉండే ఫైర్ని మరింత పెంచేసింది. అప్పటికే క్రికెట్లో లెజెండ్లా మారిపోయిన sachin అంతటోణ్ణి వరల్డ్ కప్ మ్యాచ్ల్లో త్వరగా అవుట్ చేస్తానంటూ ఓ పాకిస్తాన్ బౌలర్ సవాల్ చేయడం అంటే చిన్న విషయం కాదు. అఖ్తర్ చేసిన సవాల్ కంటే కూడా దేశం పరువు కోసం తనపై కోట్ల మంది భారత క్రికెట్ అభిమానులు పెట్టుకున్న నమ్మకం నిలబెట్టుకోవాలనే తపన sachin ను నిద్రపోనివ్వలేదు. తన బ్యాట్ను కూడా తనతో పాటే బెడ్పై పక్కనే పెట్టుకొని పనుకునేవాడు sachin. అతనిపై ఎంత ప్రెషర్ ఉందో చెప్పేందుకు ఈ ఒక్క విషయం చాలు. మ్యాచ్ కోసం హోటల్ రూమ్ నుంచి టీమిండియా ఆటగాళ్ళు స్టేడియానికి చేరుకున్నారు. కానీ వాళ్ళకంటే ముందే పాకిస్తాన్ ఆటగాళ్ళు గ్రౌండ్లోకి వచ్చేసి ముమ్మరంగా ప్రాక్టీస్ చేస్తున్నారు. అది చూసి టీమిండియా ఆటగాళ్లకు గుండె జారినంత పనైంది. వీళ్ళేంటి మనకంటే కసిగా ఉన్నారు అనే ఫీలింగ్ వచ్చింది. ఇలా ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ ప్రెషర్ ఓవైపు ఉంటే మరోవైపు team India spinner Harbhajan Singh, Pakistan batter Mohammad Yusuf మధ్య గొడవ జరిగింది. మ్యాచ్ ముందు రోజు రాత్రి రెండు టీమ్స్ డిన్నర్లో పాల్గొన్నాయి. ఆ సమయంలో భజ్జీ యూసుఫ్ మధ్య ఏదో మాటా మాట పెరిగి ఇద్దరు కొట్టుకునే వరకు వచ్చింది పరిస్థితి. రెండు టీమ్స్లోని సీనియర్ ప్లేయర్లు ఇద్దరిని కంట్రోల్ చేయడంతో ఆ గొడవ అక్కడితో ఆగింది. కానీ అసలు సిసలు సమరం మ్యాచ్లో ఉంది.
వరల్డ్ కప్ టోర్నీలో కొనసాగాలంటే ఇండియాకు do or die match అది. గెలిస్తేనే టోర్నీలో ఉంటాం, ఓడితే ఇంటికెళ్ళిపోతాం. ఇదే ప్రెషర్ పెంచుతుందంటే పాకిస్తాన్తో మ్యాచ్, అభిమానుల అంచనాలు, సచిన్కు నిద్రలేని రాత్రులు, అఖ్తర్ సవాల్, భజ్జీ యూసుఫ్ మధ్య గొడవ వింటుంటేనే బుర్ర బద్దలైపోతుంది కదూ. కానీ ఇంత ఒత్తిడిలో కూడా క్రికెట్ దేవుడు sachin పాకిస్తాన్పై శివ తాండవమాడాడు. 2003 మార్చ్ 1 సెంచూరియన్ వేదికగా మ్యాచ్ మొదలైంది. తొలుత బ్యాటింగ్ చేసిన పాకిస్తాన్ 273 పరుగుల భారీ స్కోర్ చేసింది. Pak opener Saeed Anwar team India బౌలర్లను ఊచ కోతకొస్తూ సెంచరీతో చెలరేగాడు. 273 అంటే వామ్మో పెద్ద స్కోరే అని భారత క్రికెట్ అభిమానుల్లో ఆందోళన మొదలైంది. అంతలోనే Sachin Tendulkar, వీరేందర్ సెహ్వాగ్ చేజింగ్ కోసం బరిలోకి దిగారు. sachin అలా గ్రౌండ్కు దండం పెట్టి ఆకాశంలోకి చూస్తూ బ్యాటింగ్ కోసం నడుచుకుంటూ వస్తుంటే sachin sachin అంటూ స్టేడియం మారు మోగిపోయింది. సచిన్పై దేశం ఎన్ని ఆశలు పెట్టుకుందో ఆ అరుపులు వింటే అర్థమైపోతుంది. అయితే 274 పరుగుల టార్గెట్ను చేస్ చేసేందుకు team India coach John Wright చెప్పిన స్ట్రాటజీ ఏంటంటే తొలి 10 ఓవర్లు వికెట్లు ఇవ్వకుండా ఆడాలి, తర్వాత అటాక్ చేయాలి అని. తొలి ఓవర్లో sachin సెహ్వాగ్ కోచ్ ప్లాన్కు తగ్గట్లే బ్యాటింగ్ చేశారు. కానీ రెండో ఓవర్ వేసేందుకు shoaib akhtar బాల్ అందుకున్నాడు. మ్యాచ్కి 2 రోజుల ముందే సచిన్కు సవాల్ చేశాడు. ఇప్పుడు మ్యాచ్లో ఫస్ట్ ఓవర్లోనే సెహ్వాగ్ను టార్గెట్ చేసుకొని స్లెడ్జింగ్ మొదలుపెట్టాడు. షార్ట్ పిచ్ బాల్స్ వేస్తూ దమ్ముంటే హుక్ కొట్టి చూపించు అని సవాల్ విసిరాడు. తర్వాతి బాల్కి కూడా అంతే వేసి అదే రెచ్చగొట్టే మాటలు అన్నాడు. అగ్రెసివ్ బ్యాటింగ్కు పెట్టింది పేరైన సెహ్వాగ్ కోచ్ ప్లాన్ ప్రకారం తన సహజ శైలిని పక్కన పెట్టి స్లోగా ఆడుతుండటంతో అప్పటికే బాగా చిరాగ్గా ఉన్నాడు. ఆపై ఈ అఖ్తర్ మాటలు మరింత చిరాకు అనిపించాయి. దమ్ముంటే హుక్ కొట్టి చూపించు అని అఖ్తర్ చెప్పిన మాటలకు సెహ్వాగ్ బదులిస్తూ, అదిగో నాన్ స్ట్రైకర్ ఎండ్లో నీ అయ్య నిలబడి ఉన్నాడు, అతనికి చెప్పు హుక్ ఆడమని అని గట్టిగా కౌంటర్ ఇచ్చాడు.
సచిన్ను ఎక్కువసేపు ఆడనివ్వను అని ఛాలెంజ్ చేసిన అఖ్తర్ను తొలి ఓవర్లోనే చావు దెబ్బ కొట్టాడు sachin. ఆ ఓవర్ తర్వాత నేను బౌలింగ్ వేయనని అఖ్తర్ పాకిస్తాన్ కెప్టెన్కు చెప్పాడంటే sachin ఎంతలా భయపెట్టి ఉంటాడో మనం అర్థం చేసుకోవచ్చు. 14 రోజుల నుంచి నిద్ర లేకపోయినా దేశం మొత్తం తనపై పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకోవాలనే కసితో sachin పాక్ బౌలర్లను చీల్చి చెండాడాడు. ఒకవైపు sachin చెలరేగుతుంటే మరోవైపు టీమిండియా వికెట్లు కోల్పోయింది. సెహ్వాగ్, గంగూలీ, కైఫ్ వెంట వెంటనే అవుట్ అయ్యారు. అయినా కూడా sachin తన ఊచ కోతను ఆపలేదు. కానీ గత కొన్ని రోజులుగా సరిగ్గా నిద్రలేకపోవడం, అంతకు మించి ఒత్తిడి వల్ల మ్యాచ్ మధ్యలోనే sachin కండరాలు పట్టేశాయి. క్రాంప్స్తో తీవ్రంగా ఇబ్బంది పట్టాడు. 75 బంతుల్లో 12 ఫోర్లు, ఒక సిక్స్ బాది 98 పరుగులు చేసి ఆల్మోస్ట్ టీమిండియాను విజయం ముంగిట నిలిపి అవుట్ అయ్యాడు. కానీ సెంచరీకి కేవలం 2 పరుగుల దూరంలో అవుట్ అయ్యాడు. మ్యాచ్ను ముగించలేకపోయాననే బాధతో గ్రౌండ్ నుంచి చాలా నిరాశగా డ్రెస్సింగ్ రూమ్ వైపు నడిచాడు sachin. జట్టు సభ్యులందరికీ కాస్త దూరంగా ఒక్కడే కూర్చున్నాడు. కొన్నేళ్లుగా జట్టు భారాన్ని తన భుజాలపై మోస్తున్న sachin ఏం చేయాలో అంతకంటే ఎక్కువే చేశాడు. కానీ sachin అవుట్ అయిన తర్వాత పరిస్థితి ఎలా ఉంటుందో అనే ఆందోళన క్రికెట్ అభిమానులతో పాటు సచిన్లోనూ కలిగింది. 98 పరుగుల విధ్వంసకర ఇన్నింగ్స్ ఆడిన తర్వాత కూడా డ్రెస్సింగ్ రూమ్లో సైలెంట్గా కూర్చుండిపోయాడు. sachin చూపించిన తెగువకు, అతని పోరాటానికి విలువనిస్తూ రాహుల్ ద్రావిడ్, యువరాజ్ సింగ్ మరో వికెట్ కోల్పోకుండా జాగ్రత్తగా ఆడి మ్యాచ్ గెలిపించారు. మ్యాచ్ ముగిసి player of the match award అందుకోవడానికి వచ్చాడు sachin. స్టేడియం మొత్తం sachin sachin అంటూ దద్దరిల్లిపోయింది. పోస్ట్ మ్యాచ్ సెలబ్రేషన్ అయిపోయిన తర్వాత టెండూల్కర్ తన భార్యకు ఫోన్ చేశాడు. ఆమె ఫోన్ ఎత్తి మాట్లాడకుండా ఫోన్ను కిటికీలోంచి బయట పెట్టింది. sachin ఇంటి బయట బాణాసంచా కాలుస్తూ అభిమానులు సంబురాలు చేసుకుంటున్నారు. ఒక్క sachin ఇంటి దగ్గరే కాదు, ఇండియా మొత్తం సంబరాలు అంబరాన్నంటాయి. ఆ రోజు దేశం మొత్తం నిద్రపోలేదు. అందుకు 2 కారణాలు ఉన్నాయి. ఒకటి, ఆ రోజు శివరాత్రి. రెండు, క్రికెట్ దేవుడు sachin tendulkar పాకిస్తాన్పై శివ తాండవమాడిన రాత్రి. అందుకే ఆ విజయం తర్వాత తెలుగు న్యూస్ పేపర్లలో ఇండియాకు శివరాత్రి, పాక్కు కాళరాత్రి అనే టైటిల్తో ఆర్టికల్స్ పబ్లిష్ అయ్యాయి. ఆ ఒక్క మ్యాచ్ sachin tendulkar అనే ఓ క్రికెటర్ దేవుడు ఎందుకయ్యాడో చెప్పేందుకు ఒక ఉదాహరణగా నిలిచిపోయింది. మరి ఆ మ్యాచ్లో అఖ్తర్ పొగరుగా చేసిన సవాల్కు sachin బుద్ధి చెప్పిన తీరుపై, ఆ మ్యాచ్ అనుభవాలపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.